హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఒక 4 రకాలైనటువంటి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని, అది కూడా ఒకే పిండి బ్యాటర్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తానండి. వీలైనంత వరకు మార్నింగ్ టైంలో మనం తీసుకునేటటువంటి నార్మల్ ఇడ్లీలు, దోశలు, పూరీలు వీటన్నిటిని స్కిప్ చేసి ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మీ హెల్త్ని మీరే కాపాడుకోవచ్చు. ఇవే కాదండి, మిల్లెట్స్కి సంబంధించినటువంటి మనం ఏవి తీసుకున్నా సరే, ఏ రెసిపీస్ చేసుకున్నా సరే మన హెల్త్కి చాలా మేలు చేస్తాయండి. ఇప్పుడున్నటువంటి ఈ బిజీ లైఫ్ స్టైల్లో మన హెల్త్ని కాపాడుకోవడం అనేది మనకు చాలా ఇంపార్టెంట్ కదా. ఒక్కసారి మీ డైలీ రొటీన్ని ఇలా హెల్తీగా మార్చుకొని చూడండి. మనకు వచ్చేటటువంటి అనారోగ్య సమస్యల నుంచి అయితే మనమైతే బయటపడవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. దీనికోసం అయితే నేను ఇక్కడ నైటే పిండి బ్యాటర్ అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. చూడండి ఎంత మంచిగా పెర్మనెంట్ అయితే అయిపోయిందో. ఇంకా దీన్ని అంతా ఒకసారి అయితే కలిసేటట్టు అయితే మిక్స్ చేసేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకొని నేనైతే ఇక్కడ ఫస్ట్ మీకు పొంగనాలు అయితే చేసి చూపిస్తున్నానండి. ఇప్పుడు పొంగనాల కోసం అయితే సపరేట్గా ఇంకో బౌల్ అయితే తీసేసుకొని మనకి ఎంత క్వాంటిటీ పొంగనాలు చేద్దాం అనుకుంటున్నామో అంత క్వాంటిటీలో అయితే సపరేట్గా పిండి అయితే వేసేసుకోండి. నేను ఇక్కడైతే 2 గింటలు అయితే వేసేసానండి. ఇంకా దీంట్లో సంబంధించి మన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, కొత్తిమీర, కొంచెం అంటే కొంచెం జీలకర్ర తీసుకోండి. ఇప్పుడు మనం ఏమైతే ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని కట్ చేసి రెడీగా పెట్టేసుకున్నామో అవన్నీ అయితే ఆ పిండి బ్యాటర్లో అయితే ఒక్కొక్కటిగా వేసేసుకొని మన టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్లయితే ఒకసారి అయితే కలిపేసుకోండి. చూస్తున్నారు కదా మీరు ఇక్కడ వీడియోలో, ఇట్లా అయితే అంతా మిక్స్ అయ్యేటట్లయితే కలిపేసుకోవాలండి. ఇంకా ఫైనల్ కన్సిస్టెన్సీ అయితే మనకి ఇలా ఉండాలి. ఇలా ఉన్నట్లయితే మన పొంగనాలు వేసుకోవడానికి అయితే కరెక్ట్గా ఉంటుందండి. చూడండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు మనం పొంగనాలు చేయడం కోసం అయితే స్టవ్ ఆన్ చేసేసి ఇంకా స్టవ్ మీద ఇలా పొంగనాలు ప్యాన్ అయితే పెట్టేసుకోవాలండి. అది కొంచెం ఒక 5 మినిట్స్ హీట్ అయిన తర్వాత ఇలా ఒక సిలికాన్ బ్రష్ ఉంటే తీసేసుకోండి, లేదంటే మనం స్పూన్తో కూడా వేసేసుకోవచ్చు డైరెక్ట్గా. ఇంకా ఇలా అన్ని గుంతల్లో మనం కొంచెం కొంచెం ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. ఎందుకంటే అడుగు అంటుకుపోకుండా ఉండడం కోసం ఇలా ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని ఈ గుంతల్లో అయితే వేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ చేత్తోనే వేసి చూపిస్తున్నాను మీకు. నాకు ఇట్లా అలవాటు కాబట్టి మీకు ఇలా కొంచెం కష్టంగా అనిపిస్తే మీరు స్పూన్తో కూడా అయితే వేసేసుకోవచ్చండి. ఇలా వేసుకొని ఒక మూత పెట్టేసుకొని ఒక 5-10 మినిట్స్ అయితే కుక్ అవ్వనివ్వండి. చూడండి మంచిగా అయితే కుక్ అయిపోయినాయి. అంటే పైన పిండి లాగా అట్లా వైట్గా ఏం లేకుండా మంచిగా కుక్ అయిపోయినాయి కదా. ఇలా కుక్ అయిన తర్వాత ఇంకా అన్నిట్లో స్పూన్ సహాయంతో కొంచెం కొంచెం ఆయిల్ అయితే వేసేసుకోండి. ఇలా ఆయిల్ వేసేసుకొని ఇంకొక్కొక్కటిగా అయితే ఇలా టర్న్ ఆన్ చేసేసుకోండి. ఇంక సెకండ్ వైపు కూడా తిప్పేసుకోండి. ఇంక ఇలా ఒక్కొక్కటిగా తిప్పేసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ రెండో వైపు కూడా కొంచెం అయితే ఆయిల్ అయితే వేసేసుకోండి. మళ్ళీ అన్నిట్లో కొంచెం కొంచెం లైట్గా అయితే వేసేసుకోండి, ఎక్కువ అయితే వేసుకోవద్దు. చాలామంది ఆయిల్ తక్కువగా తింటూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళైతే కొంచెం లైట్గా వేసుకోండి. కొంచెం ఆయిల్ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసేసుకోండి. మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకా అటు సైడ్ కూడా కుక్ అవ్వనిచ్చిన తర్వాత చూస్తున్నారు కదా, రెండు వైపులు అయితే చాలా మంచిగా అయితే కుక్ అయిపోయినాయి. ఇప్పుడు మనం తీసేసుకొని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండేటటువంటి పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయండి. దీని కాంబినేషన్లో నేను ఇక్కడ పల్లీల చట్నీ కాకుండా ఉల్లిపాయి ఈ చట్నీ ఉంటుంది కదా, ఆ చట్నీ అయితే ప్రిపేర్ చేశానండి. ఉల్లిపాయ ఎండుమిర్చి చట్నీ అయితే ఇది దీంట్లోకే కాక పొంగనాల్లోకే కాదండి, అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా మంచిగా అయితే ఉంటుంది. అందుకని చెప్పేసి నేను అన్నిటికీ యూజ్ అవుద్దని చెప్పేసి ఇదైతే ప్రిపేర్ చేశాను. చూడండి ఎంత మంచిగా అయితే ఉందో, వాటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే నేను ఊతప్పం అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంక ఊతప్పం కోసం అయితే కొంచెం అంటే కొంచెం వాటర్ యాడ్ చేశాను. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టేసుకొని మనం ఊతప్పం అయితే వేసేసుకుందాం. ఊతప్పం ఎప్పుడైనా సరే అండి, మనం దోశ స్ప్రెడ్ చేసినట్లయితే మామూలుగా స్ప్రెడ్ చేయకూడదండి, బాగా లైట్గా స్ప్రెడ్ చేయాలి. అసలు స్ప్రెడ్ చేయకపోయినా పర్వాలేదు, ఊరికి అట్లా డైరెక్ట్గా ప్యాన్ మీద మనం పిండిని వేసేస్తే సరిపోతుందండి. లేదంటే మరీ మందంగా ఉందనిపిస్తే కొంచెం స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది, ఎక్కువ స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఊతప్పంని మనం ప్యాన్ మీద వేసిన తర్వాత అది కొంచెం 5 మినిట్స్ కుక్ అవ్వనిచ్చిన తర్వాత మనం ఏమైతే పొంగనాలకి వేసేసామో సేమ్ ఇంగ్రీడియంట్స్ అండి, ఇంకా ఊతప్పం మీద కూడా మొత్తం అయితే వేసేసుకోండి. ఫస్ట్ ఆనియన్స్, నెక్స్ట్ వచ్చేసి క్యారెట్ తురుము వేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకోండి. నెక్స్ట్ ఇలా కొత్తిమీర అంతా వేసేసుకున్న తర్వాత ఇంకా ఫైనల్గా అయితే దీనిపైన కూడా కొంచెం అయితే ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసేసుకోండి. ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని మనం సెకండ్ వైపు టర్న్ ఆన్ చేసినప్పుడు ఇవన్నీ ఊడిపోకుండా ఉండడం కోసం మనం ఏదైతే గరిటె తీసుకున్నామో దాంతో అయితే ఇలా కొంచెం అయితే ప్రెస్ చేసినట్లయితే అనుకోండి. అలా ప్రెస్ చేయడం వల్ల మనకి ఇవైతే అంటుకొని ఉంటాయండి. మన సెకండ్ వైపు టర్న్ ఆన్ చేసి అటు సైడ్ కూడా కాల్చుకోవాలి కదా, అలా కాల్చుకున్నప్పుడు మనకి మనం ఏమైతే వేసామో ఆనియన్స్ పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి కొంచెం అయితే బయటకు వచ్చేయకుండా ఇట్లా స్ప్రెడ్ చేయడం వల్ల వాటికే ఇంకా దోశకే అంటుకొని పోతాయండి. చూస్తున్నారు కదా, ఇలా సెకండ్ వైపు కూడా టర్న్ ఆన్ చేసుకోండి. ఇప్పుడు నేను టర్న్ ఆన్ చేసిన సైడ్ ఇటు సైడ్ అయితే కొంచెం కాలలేదండి. మళ్ళీ అటు సైడ్ కాలిన తర్వాత ఇటు సైడ్ కూడా రెండు వైపులు మంచిగా అయితే కాల్చుకోండి నీట్గా. ఎందుకంటే మనం ఊతప్పం కొంచెం మందంగా వేస్తాం కదా, ఇది కొంచెం కుక్ అవ్వడానికి కొంచెం టైం పట్టిద్దండి. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే కుక్ అవ్వనిస్తే చాలా మంచిగా అయితే కుక్ అవుతుందండి. నేను మళ్ళీ సెకండ్ వైపు కూడా టర్న్ ఆన్ చేశాను చూడండి, ఇటు సైడ్ అయితే కుక్ అయిపోయింది. ఇంకా ఇటు సైడ్ కూడా 2 సైడ్స్ అయితే కుక్ అయిపోయిందండి. ఎంత మంచిగా అయితే చూస్తున్నారు కదా, మనకి ఎంతో టేస్టీగా ఉండే ఊతప్పం అయితే రెడీ అయిపోయిందండి. ఇది కూడా సేమ్ కాంబినేషన్లో ఆ చట్నీతోనే తింటే మంచిగా అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఎంత హెల్తీగా ఉండే టేస్టీగా ఉండే ఊతప్పం అయితే రెడీ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం దోశ ప్రిపేర్ చేద్దామండి. ఇప్పుడు దోశ ప్రిపేర్ చేసుకోవడానికి దోశ కన్సిస్టెన్సీ అనేది ఇంకొంచెం లూజ్గా ఉంటే సరిపోతుంది. అందుకని చెప్పేసి నేను ఊతప్పం బ్యాటర్లోనే ఇంకొంచెం అయితే వాటర్ అయితే యాడ్ చేశానండి. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి అంతా అయితే ఇలా మిక్స్ అయితే చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకు దోశకైతే అయితే సరిపోతుంది. ఇది కొంచెం ఎక్కువ అంటుపోతుంది అండి, నార్మల్ దోశలాగా కాకుండా కొంచెం అంటుకుపోతుంది. కొంచెం చూసుకొని జాగ్రత్తగా అయితే వేసుకోండి. ఇంకా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇలా కొంచెం లైట్గానే స్ప్రెడ్ చేసుకోండి. నార్మల్ దోశలాగా కొంచెం ఫాస్ట్గా అయితే స్ప్రెడ్ చేయొద్దండి, ఎందుకంటే ఇది రాగి పిండి దోశ కదా, కొంచెం అయితే పైన కతుక్కునే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. అందుకని చెప్పేసి కొంచెం లైట్గా అయితే స్ప్రెడ్ చేసేసుకోండి. స్ప్రెడ్ చేసేసుకొని ఇంకా నార్మల్ దోశలాగే ఇంకా రెండు వైపులా మంచిగా కాల్చుకొని తీసేసుకోండి. ఇంక ఇలాగే మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు అయితే వేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఇవి మనం సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా కూడా ప్రిపేర్ అయితే చేసుకోవచ్చండి. మనం ఎక్కువగా స్ప్రెడ్ చేసుకొని కొంచెం హై ఫ్లేమ్లో ఫాస్ట్గా కాల్చుకున్నట్టు మనకు దోశ అనేది క్రిస్పీగా రెడీ అవుతుంది. కొంచెం మందంగా కనుక పిండి వేసుకొని లో ఫ్లేమ్లో కనుక దోశను కనుక కాల్చుకున్నట్లు స్పాంజీగా తయారవుతుందండి. ఈ రెండింటికి ఉన్న డిఫరెన్స్ ఇదేనండి. ఇంకా సేమ్ పిండి బ్యాటర్తోనే మనం రెండు రకాల దోశలు అయితే వేసుకోవచ్చు. సాఫ్ట్గా కావాలి సాఫ్ట్గా, లేదంటే స్పాంజీగా కావాలంటే స్పాంజీగా వేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఎంతో క్రిస్పీగా ఉండేటువంటి దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంక ఇప్పుడు నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి మనం ఇడ్లీ అయితే ప్రిపేర్ చేద్దామండి. నేను ఇడ్లీకి ముందే సపరేట్గా ఒక బౌల్లో అయితే తీసి పెట్టేశానండి. ఎందుకంటే ఇడ్లీ బ్యాటర్ అనేది మనకు కొంచెం గట్టిగా ఉండాలి కదా, అందుకని చెప్పేసి దోశ బ్యాటర్ కంటే ముందే ఇడ్లీ బ్యాటర్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇడ్లీ ప్లేట్ ఒకటి తీసుకొని దీనికి కూడా ఫస్ట్ అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకున్నానండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం ఏదైతే పిండి ఉందో ఆ పిండిని కూడా మన ఇడ్లీ ప్లేట్స్లో కొంచెం కొంచెంగా అయితే వేసుకోవాలి. ఇక్కడ ఒక టిప్ అయితే చెప్తానండి మీకు. ఇడ్లీ ఫాస్ట్గా చాలామంది కొంచెం టైం అయిపోతున్నప్పుడు ఫాస్ట్గా ఇడ్లీ కనుక కుక్ అవ్వాలంటే మన ఇడ్లీకి ముందు ఇడ్లీ పాత్రని కొంచెం వాటర్ వేసేసుకుని ఫస్ట్ ఇడ్లీని వాటర్ని అయితే ఫస్ట్ బాయిల్ అవ్వనివ్వాలండి. చూస్తున్నారు కదా, ఇంత మంచిగా రోలింగ్ బాయిలింగ్ అవ్వనివ్వాలి. ఇలా రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత మాత్రమే మనం ఏదైతే ఇడ్లీ వేసేసుకున్నామో, పిండి వేసేసుకున్నామో ఆ ప్లేట్ని అయితే ఇడ్లీ పాత్రలో పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకొని హై ఫ్లేమ్లోనే ఓ 5 మినిట్స్ అయితే మంచిగా కుక్ అవ్వనివ్వాలండి. చూస్తున్నారు కదా, ఇలా హై ఫ్లేమ్లో మంచిగా కుక్ అయిన తర్వాత ఇలా ఇడ్లీ మనం వేసినటువంటి పిండి అనేది ఇలా కొంచెం పైకి అనేది పొంగుతూ ఉంటుందండి. ఇలా పొంగుతూ ఉన్నప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ ఆన్ చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో టర్న్ ఆన్ చేసేసుకొని ఒక 5-10 మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. చూస్తున్నారు కదా, ఇలా వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత మన ఇడ్లీ ప్లేట్స్ని కనుక ఇడ్లీలో పెట్టి కుక్ చేసినట్లయితే చాలా ఫాస్ట్గా మనకి ఇడ్లీ ప్రిపేర్ అయిపోతాయండి. విత్ 10-15 మినిట్స్లో కుక్ అయిపోతాయండి. చాలామంది వాటర్తో పాటే పెట్టేస్తూ ఉంటారు. ఇది ఒక టెక్నిక్ అయితే, టిప్ అయితే ఇక్కడైతే ఫాలో అవ్వండి. ఇంకా ఇంకో టిప్ అండి, ఇక్కడ మనం ఇడ్లీ తీసేటప్పుడు కూడా స్టవ్ మీద నుంచి తీసినామంటే వెంటనే అయితే తీసేయకూడదండి. ఒక 5 మినిట్స్ అయితే వాటిని అలా వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత ఒక స్పూన్ సహాయంతో ఇలా వాటర్లో డిప్ చేసుకొని ఇలా తీసుకోవడం వల్ల ఇడ్లీ చాలా నీట్గా అయితే వస్తాయండి. లేదంటే కొంచెం కట్ అయ్యే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఇలా చల్లారిన తర్వాత మాత్రమే ఇడ్లీని అయితే తీసేసుకోండి. చూడండి, ఎంతో హెల్దీ అయినటువంటి సాఫ్ట్గా ఇడ్లీ అయితే మనకు రెడీ అయిపోయినాయి కదా. చూసారు కదా, ఎంతో హెల్దీగా ఉండేటటువంటి ఒకే పిండి బ్యాటర్తో 4 రకాలైనటువంటి బ్రేక్ఫాస్ట్ రెసిపీని చాలా సింపుల్గా ఈజీగా అయితే మీకైతే చేసి చూపించాను కదా. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తానండి. Until then keep watching. Okay, bye అండి.